ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం nellore నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన nellore నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన nellore నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో nellore నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.
మాజీ మంత్రి MLA Somireddy Chandramohan Reddy press meet సమావేశంలో మాట్లాడారు. దళిత సోదరుడు సింగయ్యది జగన్ చేసిన హత్య అని, అనుమతులు లేకుండా 9 గంటల సేపు వేల మందితో ర్యాలీ చేశారని, జగన్ హయాంలో బెట్టింగులు కట్టి ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి విగ్రహావిష్కరణకు జగన్ వెళ్లడం హాస్యాస్పదంగా ఉందన్నారు. వైఎస్ఆర్ పేరు తీసేసి రప్ప రప్ప పార్టీ అని పెట్టుకోమని అన్నారు. ఫ్యాన్ గుర్తు తీసేసి గొడ్డలి గుర్తు పెట్టుకోమని, జగన్ హయాంలో దళితులు చనిపోతే కనీసం పట్టించుకోలేదని, సింగయ్య మృతిని జాతీయ ఎస్సీ కమిషన్ సీరియస్గా తీసుకోవాలని, కారు కింద తొక్కించేసి బాడీని చెట్ల కింద పడేసి ర్యాలీ చేస్తారా అని, ఎస్సీ ఎస్టీల ప్రాణాలంటే జగన్కి లెక్క లేకుండా పోయిందని ఆయన దుయ్యబట్టారు. 679 మంది పోలీసులు జగన్ పర్యటనలో బందోబస్తుకి పెట్టాం. జగన్ హయాంలో పవన్ కళ్యాణ్, లోకేష్ యాత్రను ఎలా అడ్డుకున్నారో అందరికీ తెలుసు. మీ ఎంపీలు రఘురామకృష్ణంరాజుని మీరు పెట్టిన ఇబ్బంది మర్చిపోయారా అంటూ ఆయన మండిపడ్డారు.
దళిత సోదరుడు సింగయ్యది జగన్మోహన్ రెడ్డి హత్య. ఎందుకంటే పోలీస్ ఇచ్చిన పర్మిషన్స్ను వైలేట్ చేసావు. 100% నీ కారు కింద ఆ సింగయ్య మెడ నలిగి చనిపోతే నీ ర్యాలీలో తీసుకొచ్చి ఆ శరీరాన్ని తీసుకుపోయి పక్కన పారేశారు, వదిలేసి వెళ్ళిపోయినారు. నీకు పర్మిషన్ ఇచ్చింది పోలీస్ పర్మిషన్ ఇచ్చింది 100 మందితో కాన్వాయ్ కాకుండా 3 కార్లతో ఇస్తే నువ్వు దాదాపు 9 గంటల సేపు ర్యాలీ చేసావు.
ఒక ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పేసి, ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు? నువ్వు ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా why not 175 అంటే బెట్టింగ్లు కట్టి తమరు ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జూన్ 9, జూన్ 12వ తేదీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నాడు. జూన్ 9వ తేదీ ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఎవరు కారణం? మీరే కారణం. నువ్వు 175 175 అని చెప్పి దానికి ఆయన బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకొని అప్పులు పాలై ఆత్మహత్య చేసుకున్న ఆయనకి విగ్రహావిష్కరణకు పోయినావు. ఫైనల్గా ఆ ర్యాలీలో రప్ప రప్ప తప్పేంటి, నరికేస్తాం, గంగమ్మ తిరునాళ్ళలో నరికేస్తాం. నేను అందుకే ఫైనల్గా నీకు ఒక మాట చెప్తుండా, వైఎస్ఆర్ అని పేరు తీసి ఎందుకు ఆయనకి మీ తండ్రికి చెడు పేరు, రప్ప రప్ప పార్టీ అని పెట్టుకో, రప్ప రప్ప పార్టీ, ఫ్యాన్ గుర్తు తీసేయి, గొడ్డలు గుర్తు పెట్టుకో, గొడ్డలు గుర్తు పెట్టుకో. వాళ్ళు అదే కదా ప్లే కార్డు ప్రదర్శించింది అదే కదా. మీ చిన్నాయన్ని చంపింది గొడ్డలతోనే కదా, మీ సొంత చిన్నాయన్ని, నీ మనుషులు. అందుకని గొడ్డలు గుర్తు పెట్టుకో. ఇంతకంటే ఘోరమైన పాపాలు, ఫర్ ఎగ్జాంపుల్ నిన్న సింగయ్య, అంతకుముందు Sudhakar, doctor Sudhakar, driver Subrahmanyam, Udayagiri Narayana, Duggirala Karunakar, ఎంతమంది నీ టైంలో దళితులు ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు? మొత్తం దళితులే. సో వాళ్ళెవరిని నువ్వు పరామర్శించవు. ఇక్కడ ఆయన బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకుంటే పోతావు, 9 గంటలు ర్యాలీ చేస్తావు, వేల మందిని సమీకరిస్తావు, ముగ్గురు ప్రాణాలు తీసుకున్నావు. ఒక సింగయ్య ఇంకొకను నీ కార్ల కింద పడి చచ్చిపోయినారు, ఒకరు అంబులెన్స్లో ఉండి హాస్పిటల్కి రీచ్ కాలేక చనిపోయినాడు, ముగ్గురు ప్రాణాలు పోగొట్టుకున్నారు. నేనేమంటానంటే నేషనల్ ఎస్సీ కమిషన్, జాతీయ ఎస్సీ కమిషన్ ఇది సీరియస్గా తీసుకోవాల్సిన ఇష్యూ కాదా అంటున్నా. ఒక అమాయకుడు నీ మీద అభిమానంతో వస్తే నీ కాలి నీ టైర్ కింద మెడ నలిగిపోతుంటే నువ్వు చేతులు ఊపుకుంటూ ఉంటే వాళ్ళు వచ్చే రప్ప రప్ప అని బోర్డులు ఇస్తుంటే వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంటే ఇది మానవ హత్య, మనుషులు చంపిన కేసు ఇది. ఒక దళితుణ్ణి క్రూరంగా నీ కారులో మళ్ళీ సీనియర్ లీడర్సు, నీ డ్రైవరు రెడ్డి గారు, మీరు మీ అనుచరులు అట్లీస్ట్ ఆ బాడీని, కాళ్ళ మెడ నలిగిపోయింది, బాగా ఇంజూర్ అయినాడు, తీసుకుపోయి ఒక వెహికల్లో తీసుకుపోయి హాస్పిటల్లో చేర్చి మంచి చెడులు చూడాల్సిన బాధ్యత మీకు లేదా? అంత బాధ్యత లేకుండా చెట్ల కింద పారేసేసి నువ్వు ర్యాలీ చేసుకుంటావా? నాకు అర్థం కాలే. అక్కడ పోయి విగ్రహావిష్కరణ చేసి నువ్వు ఉపన్యాసాలు ఇస్తుంటే ముగ్గురు చనిపోయినారు. అందుకని నేషనల్ ఎస్సీ కమిషన్, జాతీయ ఎస్సీ కమిషన్ వెంటనే జోక్యం చేసుకోవాలా, చర్యలు తీసుకోవాలా. ఎస్సీలు ఎస్టీలు ప్రాణాలంటే లెక్క లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకి ఆయన గవర్నమెంట్లో ఇప్పుడు ఆయనకంటే 90 కిలోమీటర్లు రోప్ పార్టీలు పెట్టలేదంట. 90 కిలోమీటర్లు ఎన్ని కిలోమీటర్లు పెట్టాలి మీకు? నువ్వు అడిగింది ఏంటి పర్మిషను? ఆయన పరామర్శకు పోతాను, ఆయన విగ్రహం ఆవిష్కరణ చేస్తాను పో. ఈ 600 చిల్లర మందిని, 679 మందిని పోలీసుల్ని నీకు భద్రత కల్పిస్తే 679 మంది నాకు ఇంకా కావాలా? ఎందుకు కావాలా? చంద్రబాబు నాయుడిని పుంగనూరులో నువ్వు చేసిన మర్యాద ఏంటి? ఒక మాజీ ముఖ్యమంత్రి, వయసులో పెద్దోడు, పవన్ కళ్యాణ్ గారిని రోడ్డు మీద నిలబెట్టావు. ఆయన రోడ్డు మీద కూర్చున్నాడు, నిరసన తెలిపాడు. విశాఖపట్నంలో దారుణంగా ఆయన వెనకుండే వాళ్ళని రాళ్లతో కొట్టించావు. లోకేష్ బాబుని యువగళంలో పెట్టిన హింసలు మాకు తెలుసు. ఆయనంట అందరినీ చాలా బాగా చూసుకున్నాయంట ముఖ్యమంత్రిగా. ఎస్, బాగా చూసుకున్నావు. నీ ఎంపీలు త్రిపుల్ ఆర్ని, నీ ఎంపీని అన్యాయంగా అరెస్ట్ చేసి వీడియో కాల్లో చూసి కాళ్ళు పగలు కొట్టించావు. ఇక్కడ నీ ఎంపీ ఒంగోలు ఎంపీని నీ పార్టీలో మాగుంట శ్రీనివాసరెడ్డిని గ్రావెల్లో ముద్దాయిగా పెట్టావు. మాగుంట శ్రీనివాసరెడ్డి సర్వేపల్లి రిజర్వాయర్లో గ్రావెల్ ఎత్తేసాడు. ఎవరు గవర్నమెంట్లో? నీ గవర్నమెంట్లో. ఎవరు ముద్దాయిలు? ఇద్దరు ఎంపీలు, ఒకరు రఘురామకృష్ణరాజు, ఒకరు మాగుంట శ్రీనివాసరెడ్డి. ఇటువంటి దుర్మార్గాలు చేసిన పార్టీని ఇది. అందుకే వైఎస్ఆర్ పార్టీ అని పెట్టబాకు. నువ్వు చెప్పావు కదా రప్ప రప్ప గంగమ్మ తిరునాళ్ళలో నరికేస్తున్నావు తప్పేందన్నావు కదా, నవ్వుతా మీడియా ముందు పెట్టేసుకో, రప్ప రప్ప అని పెట్టేసుకో, గొడ్డలి గుర్తు గొడ్డలి కింద మార్చేసుకో. నేనేమంటానంటే అల్టిమేట్గా ఇది ఆషామాషి కాదు. నువ్వేంటంటే అక్కడ లిక్కర్ కేసులో ఒక లిక్కర్ కేసులో అంటే అవినీతి అక్రమాలు ఒక ముఖ్యమంత్రి కుటుంబం చెయ్యాలనుకుంటే, ఆయన దగ్గరగుండే అనుచరులు చేయాలనుకుంటే ఈ విధంగా చెయ్యొచ్చు అని లిక్కర్ కేసులో తెలిసిపోయింది, తేలిపోయింది. టోటల్ నీ గ్యాంగ్, నువ్వు ఎక్కడి నుంచి ఏ విదేశాల నుంచి ఎన్ని అకౌంట్లలో వచ్చి పుంకాను పుంకాలుగా లిక్కర్ కేసులో వస్తున్నాయి. అనుభవించక తప్పదు. 43,000 కోట్లు 13 కేసులు సిబిఐ బుక్ చేసింది, నీ మీద ఫైల్ చేసింది. 13 కేసులు 43,000 కోట్ల కేసులో ముద్దాయి. ఆఫ్టర్ ఆల్ 100-150 కోట్లల్లో లిక్కర్ కేసులో యాప్ గవర్నమెంట్ మీద ఢిల్లీలో కేసు పెడితే ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి, అక్కడ కవితమ్మ, ఇక్కడ ఆంధ్ర, అక్కడ తెలంగాణ, అందరూ నెలలు నెలలు జైల్లో ఉండొచ్చినారు. తమరి సంగతి ఏంటి? ఈరోజు అఫీషియల్ ట్రాన్సాక్షన్ 3,200 కోట్లు. నువ్వు రోజు నీతులు చెప్తే ఎక్కడ భరించాలా? సెన్సేషనల్ కరప్షన్ కేస్, ఒక ముఖ్యమంత్రిగా ఇటువంటి చెయ్యొచ్చు అని లిక్కర్ కేసులో ప్రూవ్ అయిపోయింది. సిట్ బ్రహ్మాండంగా మొత్తం తాట తీస్తుంది. అందుకని నువ్వు డైవర్ట్ చేస్తున్నావు. నువ్వు రోజు ప్రభుత్వాన్ని నాకు ప్రాణరక్షణ లేదు, నీకేందే ఊళ్ళో ప్రాణాలు తీసేవాడివి, నీకేందే ఆ ప్రాణరక్షణ? 679 మంది పోలీసులు ఇస్తే సిగ్గు శరమ ఉండాలా? సిగ్గు శరమ ఒక మనిషి ప్రవర్తించినట్టు ప్రవర్తించాయా? షర్మిలమ్మ బాగానే పోరాడుతుంది వాళ్ళ తమ్ముడి మీద. దాని వరకు నిష్పక్షపాతంగా జగన్మోహన్ రెడ్డి చేసే తప్పులు మాత్రం ఎత్తి చూపుతుంది. As PCC president I will appreciate. 25-50 ఏళ్ళ క్రితం పోతే ఎక్కడికి పోవాలా? 50 years back పోతే షర్మిలమ్మకి తెలుస్తుంది కాంగ్రెస్ పార్టీ ఏంటో. ఏంటి ఎమర్జెన్సీ? 50 సంవత్సరాల క్రితం ఈరోజు దేశంలో ఎమర్జెన్సీ ప్రకటించి నాయకులందరినీ తీసుకుపోయి జైళ్ళల్లో పెట్టిన రోజు, ప్రజలకి స్వాతంత్రం లేని విధంగా నిర్ణయాలు తీసుకున్న కాంగ్రెస్ పార్టీ అమ్మా తల్లి. మేము కాదనము, ఏదున్నా మంచిని మంచి అంటాం. కాంగ్రెస్ ఏదైనా మంచి చేసి ఉంటే మంచి అంటాం. NREGS introduce చేసింది మంచి అంటాం. ఈరోజు మోడీ గారి నాయకత్వంలో దేశం ముందుకు పోతుంది.